చాలా వేగంగా వస్తుంది, దూరం ఉండాలి. బండి స్టార్ట్ అయిందండి, మధ్యలో ఎవరు వెళ్ళకండి. దూరం ఉండండి, దూరం ఉండండి, దూరం ఉండాలి. చాలా వేగంగా తోలుకొస్తున్నారు. డ్రైవర్ మంచి ఉత్సాహంగా ఉన్నారు. ఆ బండి పరుగు చూడండి, చాలా వేగంగా అప్పుడే వస్తుంది. అంటే బస్ నుండి వచ్చేస్తుంది. చాలా వేగంగా వస్తుంది బస్ నుండి, చాలా వేగంగా వస్తుంది, తీసుకొస్తుంది బస్ నుండి.
కర్రొడిసిందా? కర్రొడిసింది
మొదటి రౌండ్ చాలా వేగంగా వస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి, శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి.
లే, మళ్ళీ తీసినాడు ఇప్పుడు.
మధ్యలో ఎవరు పరిగెట్టకండి. ఆ లైన్ మీకు కనిపించు చూపించాలి. కొంచెం సైడ్ కలా వస్తుంది కూర్చున్నాం. కొంచెం దూరం ఉండాలి. మొదటి రౌండ్ చాలా వేగంగా వస్తుంది, చాలా వేగం తీసుకొస్తుంది. కొంచెం దూరం ఉండాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండు రౌండ్లు అడుగుపెట్టు. అందరూ కూడా దూరంగా ఉండాలి, కొంచెం దూరంగా ఉండాలి. రెండో రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తున్నాయి.
రెండో రౌండ్ రెండో రౌండ్ వస్తుందండి బండి. రెండో రౌండ్ రెండో రౌండ్ వస్తుందండి. ప్రతి ఒక్కరూ చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మన మిందివలస గ్రామంలో ఎడ్ల బండ్ల పరుగు పోటీ కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే కాసేపట్లో కబడ్డీ పోటీ, దీపోత్సవం కార్యక్రమం, డాన్స్ బై డాన్స్ ప్రోగ్రాం ఇవి చాలా ఉన్నాయి.
ఆటానికి కూడా లేదే రివర్స్ లేకపోతే ఏంటి?
కావున ప్రతి ఒక్కరూ వేచి ఉండి ఈ యొక్క ప్రోగ్రామ్స్ కూడా చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రావాలి రావాలి రావాలి. మూడో రౌండ్ మూడో రౌండ్ అండి. మూడో రౌండ్ అడుగు పెట్టిందండి. మూడో రౌండ్ అడుగు పెట్టిందండి. మూడో రౌండ్ లో అడుగు పెట్టిందండి. బండి చాలా వేగంగా వస్తుందండి. ఏంటి కార్నర్ లో ఉన్న మట్టుకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఏమైనా సరే కమిటీ వాళ్ళకి సంబంధం లేదు, ఎటువంటి సంబంధం లేదు. కావున ప్రతి ఒక్కరు గమనించుకోగలరు.
మూడో రౌండ్ వస్తుంది, కొంచెం దూరంగా ఉండాలి. మూడో రౌండ్ చాలా వేగంగా వస్తుంది కాబట్టి కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. మధ్యలో ఎవరు నరకండి, మధ్యలో ఎవరు నరకండి. మూడో రౌండ్ వస్తుంది, దూరంగా ఉండాలి. మూడో రౌండ్ వచ్చేస్తుంది, కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
రెండు పదకొండు
చాలా వేగంగా వస్తుంది మూడో రౌండ్,
పద్నాలుగు ఏయ్ ఇరవై ఐదుకి ఎంతకు వెళ్తుంది?
చాలా వేగంగా వస్తుంది, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. బండి వచ్చేస్తుంది, దూరంగా ఉండాలి.